Pakistan army chief Syed Ahmed ఎటో పారిపోయాడని సమాచారం. అనవసరంగా మమ్మల్ని గెలికారు కదరా, IndianArmy పవర్ ఏంటో చూపిస్తాం. Hi friends, welcome to Sunburn Media. Khadgam సినిమాలో శివాజీ రాజా గారు చెప్పిన డైలాగ్ మీకు గుర్తుండే ఉంటుంది. IndianArmy పవర్ ఏంటో తెలుస్తుంది. దొంగ దెబ్బ తీయడం, అమాయక టూరిస్టులను చంపడం కాదురా పెరికి పందల్లారా. మళ్ళీ భయపడి పారిపోయే మీకెందుకురా యుద్ధాలు, అటాకులు? సింధు నది నీళ్లు ఆపేస్తే ఐక్యరాజ్య సమితికి చెబుదాం, కంప్లైంట్ ఇస్తాం, వేరే దేశాలతో మీ గురించి చెప్పి ఇండియా గురించి కంప్లైంట్ ఇస్తామని గగ్గోలు పెట్టే మీరు మా మీద యుద్ధం చేస్తారు. మీరేం చేసినా ఎన్ని చెప్పినా ఏ దేశం మిమ్మల్ని నమ్మదరా. ఎందుకంటే మీరు గుంట నక్కలు. శాంతి సహనం అని మాకు మేము బార్డర్ పెట్టుకొని జీవిస్తున్నాం. మేము ఎవరి జోలికి రాము, మా జోలికి ఎవడన్నా వస్తే వదిలిపెట్టం. April twenty two Jammu Kashmir Pahalgam సమీపంలోని బైసరన్ లోయలో ఉగ్రవాదులు టూరిస్టుల మీద దాడి చేసి ఇరవై ఆరు మందిని చంపేశారు. అందులో ఇరవై ఐదు మంది ఇండియన్స్, ఒకరు నేపాలీ. ఇది ఎంత ఘోరమైన చర్య అంటే ఐడి కార్డు అడిగి ముస్లిం కాకపోతే చంపడం, ఒకవేళ ఐడి కార్డు చూశాక కూడా కన్ఫామ్ అవ్వకపోతే ప్యాంట్ తీయించి ముస్లిం కాదని కన్ఫామ్ చేసుకొని చంపేశారు. ఆడవాళ్ళని పిల్లల్ని చంపకుండా వదిలేసి వెళ్ళి మోదీకి చెప్పండి అని వార్నింగ్ ఇచ్చారు. అంటే వాళ్ళు ఎంతకు తెగించారనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయినా మనం చేతులు కట్టుకొని శాంతి సహనం అని కూర్చుంటే వాళ్ళకి ఎలానే కొమ్ములు వస్తాయి. మాటకు మాట, దెబ్బకు దెబ్బ, ప్రాణానికి ప్రాణం తీస్తేనే కొడుకులు భయపడతారని చాలామంది ఇండియన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ నా ఒపీనియన్ కూడా అదే. అటాక్ చేసిన నలుగురు ఉగ్రవాదులు కూడా ఉగ్రవాదుల్లాగా అటాక్ చేయలేదు, ఆర్మీ డ్రెస్లో వచ్చారు. ఉగ్రవాదులు ఎవరో ఆర్మీ వాళ్ళు ఎవరో తెలియక అక్కడ ఉన్న జనాలు చాలా కన్ఫ్యూజ్ అయ్యారు. అలర్ట్ అయ్యి తప్పించుకునే ఛాన్స్ కూడా టూరిస్టులకు లేదు. అందుకే ఇరవై ఆరు మందిని అతి దారుణంగా కాల్చి చంపేశారు. అప్పటి నుండి మన గవర్నమెంట్ పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించింది. ముందుగా ఉగ్రవాదుల స్థావరాలను పేల్చేసింది. బుల్డోజర్స్తో కూల్చేయడం కాదు, బాంబులతో పేల్చేసింది. ఎంత రగిలిపోయి ఉంటే అలాంటి డెసిషన్ తీసుకుంది మన గవర్నమెంట్. అలాగే లష్కర్ ఏ తోయిబాకు సంబంధించిన ఒక ఉగ్రవాదిని కూడా హతమార్చింది IndianArmy. NIA అధికారులు పహల్గామ్ కేసులో అనుమానితుడైన జిప్ లైన్ ఆపరేటర్ని అదుపులోకి తీసుకున్నారు. జిప్ లైన్ స్టార్ట్ చేసే ముందు మూడుసార్లు అల్లాహు అక్బర్ అని నినాదాలు చేశాడని, వెను వెంటనే కాల్పులు జరిపారని జిప్ లైన్లో ప్రయాణిస్తున్న టూరిస్ట్ రిషబ్ భట్ తెలియజేశాడు. రిషబ్ గాల్లో తేలుతుండగా దాడి గురించి అర్థమైందని, ఆ తర్వాత దిగి భయంతో పరుగులు తీశామని రిషబ్ NIA అధికారులకు తెలియజేశాడు. మొదటగా సింధు నది జలాలను ఆపేసింది మన గవర్నమెంట్. దాని ఎఫెక్ట్ ఇప్పుడే పాకిస్తాన్ మీద పడకపోయినా ఫ్యూచర్లో డెఫినెట్లీ ఎఫెక్ట్ అవుతుంది. తాగడానికి అలాగే పంటలు పండించడానికి కూడా నీళ్లుండవు. ఒకవైపు మన గవర్నమెంట్ పాకిస్తాన్ మీద మనం తీసుకుంటున్న చర్యలు మీడియా ద్వారా బయటికి తెలియజేయవద్దని ప్రకటించింది. దయచేసి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా దాన్ని వెంటనే మీడియాలో పెట్టొద్దు. అయితే ఇలా అనడానికి ముఖ్య కారణం ఏంటంటే, తాజ్ హోటల్ మీద ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు మన ఆర్మీ ఏం చేయబోతుంది, ఎక్కడ పహారా కాశారు, ఇలాంటి విషయాలు మీడియా ద్వారా బయటికి తెలియడంతో ఉగ్రవాదులు అలర్ట్ అయ్యారు. సో అలాంటి సిచ్యువేషన్ రాకూడదని మన గవర్నమెంట్ ఇలా ప్రకటించింది. మనం అటాక్ చేస్తామని తెలుసుకున్న పాక్ ఆర్మీ చీఫ్ సయ్యద్ మునీర్ అహ్మద్ షా రిజైన్ చేసి ఎటో పారిపోయాడని జనాలంతా అనుకుంటున్నారు. అది నిజం అబద్ధం తెలియదు, మేబీ నిజమై ఉండొచ్చు, ఎందుకంటే మనం ఏంటో తెలుసు కాబట్టి. అంత భయం ఉన్న నా కొడుకులు మా మీద దేనికి అటాక్ చేశారా? అదేంటంటే మాకు సంబంధం లేదని ఒకడు వీడియో రిలీజ్ చేస్తాడు, ఒకడేమో సింధు నది నీళ్లు ఆపేస్తే మోదీ రక్తం పారుతుందని వార్నింగ్ ఇస్తాడు. మహమ్మద్ షహబాజ్ షరీఫ్, ఇతనే పాకిస్తాన్ ప్రధాని, ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ తరపు నుండి రెండోసారి ప్రధాని అయ్యాడు. మనోడు ఏం మాట్లాడ్డు, అంతా ఆర్మీ చీఫే చూసుకుంటాడు, వాడే పారిపోయాడంట. అయితే ప్రధాని కూడా హాస్పిటల్లో జాయిన్ అయ్యాడని అంటున్నారు. అది ఎంత నిజమో తెలీదు. ఇది నాటకం అని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే ఈ సిచ్యువేషన్ని ప్రపంచ దేశాలతో షేర్ చేసుకోవాలి. అలా షేర్ చేసుకుంటే ఏ మీ దేశంలో ఉగ్రవాదులు లేరా అని వేరే దేశాల వాళ్ళు పాకిస్తాన్ అడుగుతారు. దానికి ఏం సమాధానం చెప్తారా మీరు? ఆల్రెడీ పాక్ రక్షణ శాఖ మంత్రి మా దగ్గర ఉగ్రవాదులు ఉన్నారు, వాళ్ళని మేమే పెంచి పోషిస్తున్నామని చెప్పాడు. ఇప్పుడు పాకిస్తాన్ ప్రధాని కక్కలేక మింగలేక హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. కొంతమంది సీనియర్ పొలిటీషియన్స్ ఇదంతా నాటకం అని అభిప్రాయపడుతున్నారు. సింధు జలాల ఒప్పందం రద్దు చేయడంతో నీళ్లు ఆపేశారని, నిత్యావసర సరుకులు రేట్లు పెరిగాయని అక్కడ ప్రజలు రోడ్ల మీదకు వచ్చి అల్లర్లు చేస్తున్నారు. పాకిస్తాన్లో ఉన్న సింధు మరియు పంజాబ్ రాష్ట్ర ప్రజల మధ్య గొడవలు జరుగుతున్నాయి. పాక్ ప్రధాని పైన అలాగే పాక్ ఆర్మీ చీఫ్ మీద తిరుగుబాటు చేస్తూ జనాలు రోడ్లెక్కి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. ఎందుకంటే ఆ దేశ ప్రధాని పాకిస్తాన్లో ఉన్న పంజాబ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, అక్కడే రెండుసార్లు సీఎంగా కూడా గెలిచాడు. పాక్ ఆర్మీ చీఫ్ది కూడా అదే రాష్ట్రం. సొంత దేశంలోనే మద్దతుకరమైన పాకీలు మన మీద యుద్ధం చేస్తారట. వినడానికి ఏదోలా ఉంది కదా. మరోవైపు బలూచిస్తాన్ స్వతంత్రం కోసం పోరాటం చేస్తుంది పాకిస్తాన్ మీద. వాహనాలు ధ్వంసం చేయడం, పాక్ గవర్నమెంట్ మీద అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎన్నోసార్లు పాకిస్తాన్కి మనకి ఇలాంటి పరిస్థితులు ఎదురైనా సింధు నది నీళ్లను మాత్రం మనం ఆపలేదు. ఇప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకోవడంతో పాక్కి ఊపిరాడడం లేదని చెప్పొచ్చు. ఒకవైపు బలూచిస్తాన్ స్వతంత్రం కోసం పోరాటం, మరోవైపు నీళ్ల కోసం సింధు రాష్ట్ర ప్రజల ఆందోళన, ఇంకోవైపు భారత్ యుద్ధం ప్రకటించడం. ఈసారి పాకిస్తాన్ పని అయిపోయినట్టే అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you. This is Ram signing off Sunburn Media.